పదేళ్ల ఆర్థిక విధ్వంసాన్ని చక్కదిద్దుతూ రాష్ట్రాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలిపేందుకు కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. రెండు వేల నలభై ఏడు కల్లా మూడు ట్రిలియన్ డాలర్లకు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చేర్చే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు వివరించారు. సమగ్ర అభివృద్ధే లక్ష్యంగా Telangana rising two thousand forty seven policy document తయారు చేస్తున్నామన్న సీఎం ఆదర్శ రాజకీయాలు, అభివృద్ధికి కేరాఫ్గా తెలంగాణను తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. స్వయం సహాయక సంఘాల మహిళా సభ్యులకు క్యూఆర్ కోడ్తో ప్రత్యేక హెల్త్ కార్డులు అందజేయాలని నిర్ణయించామన్న ముఖ్యమంత్రి ప్రభుత్వ పాఠశాలల్లోనూ ప్రీ స్కూల్ విధానం తీసుకువచ్చే ఆలోచన ఉన్నట్లు తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు ఉత్సాహంగా సాగాయి. సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో జరిగిన వేడుకలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుటుంబ సమేతంగా హాజరయ్యారు. ముందుగా గన్ పార్క్లో అమరవీరుల స్తూపం ముందు పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించిన సీఎం పరేడ్ మైదానంలో జరిగిన వేడుకలకు హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం సాయుధ బలగాల కవాతు, డోలు, డప్పు, బతుకమ్మ, ఆదివాసీ కళా ప్రదర్శనలను ఆసక్తిగా తిలకించారు. ఈ వేడుకల్లో జపాన్లోని కితా క్యూషు నగర మేయర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్రాన్ని ప్రపంచంతో పోటీ పడేలా అభివృద్ధి చేయడమే లక్ష్యమన్న సీఎం పదేళ్లలో గత పాలకులు రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేశారని విమర్శించారు. ఇందిరమ్మ ఇళ్లు, మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా అనేక పథకాలు అమలు చేస్తున్నట్లు వివరించారు.
Contingent commander was Sure Ravinder, and contingent number three gets closest to the saluting dais.
సంస్కారాన్ని, సాహిత్యాన్ని చాటి చెప్పే కళాకారులు, సృజన జీవులు ఎందరో.
These innocent and dedicated artists are performing their best. If you see their costume, it is close.
రాష్ట్రం ఏర్పడి పదేళ్లు గడిచినా ప్రజల ఆకాంక్షలు నెరవేరలేదు. అందుకే పదేళ్ల ఆధిపత్యాన్ని తిరస్కరించి ప్రజలు ప్రభ ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మేం బాధ్యతలు చేపట్టే నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైనది. వ్యవస్థలన్నీ నిర్వీర్యమయ్యాయి. జరిగిన తప్పిదాలను సరిదిద్ది రాష్ట్రాన్ని గాడిన పెట్టాల్సిన బాధ్యత మాపై ఉంది. ఇది నల్లేరుపై నడక కాదని మాకు తెలుసు. అయినా ప్రజా ఆకాంక్షలను నెరవేర్చే ప్రజా ప్రభుత్వ ఎజెండాగా తెలంగాణ పునర్నిర్మా పునర్నిర్మాణ దశగా ప్రయత్నిస్తూ ముందుకు వెళ్తున్నాం. మిత్రులారా, తెలంగాణ సమాజానికి పునాదులు మహిళలే. అందుకే కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులుగా చేయాలనే ఉక్కు సంకల్పంతో ప్రజా ప్రభుత్వం ముందుకు వెళ్తున్నది. అదానీ అంబానీలతో పోటీ పడేలా మహిళా స్వయం సహాయక సంఘాలతో సోలార్ విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్లను ఏర్పాటు చేయించాం. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించడమే కాదు, ఆ బస్సులకు వారిని యజమానులను చేశాం. అదేవిధంగా రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాల మహిళా సభ్యులకు క్యూఆర్ కోడ్తో కూడిన ప్రత్యేక కార్డులు అందజేయాలని నిర్ణయించాం. వారికి ప్రతి సంవత్సరం ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి హెల్త్ ప్రొఫైల్ వివరాలతో పాటు పూర్తి వివరాలను ఆ కార్డులో పొందుపరుస్తాం. రాష్ట్రంలో మహిళలు మహిళా మహిళా లక్ష్మిగా మారి సగర్వంగా నిలబడాలనేది మా ప్రజా ప్రభుత్వం యొక్క లక్ష్యం.
రైతులకు వివాదాల్లేని భూములివ్వడమే లక్ష్యంగా భూభారతి చట్టాన్ని తీసుకొచ్చినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. రుణమాఫీ, రైతు భరోసా, సన్నవడ్లకు బోనస్ ఇస్తూ అన్నదాతలకు అండగా ఉంటున్నట్లు వివరించారు. దేశంలోనే నిరుద్యోగ సమస్య తక్కువగా ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటన్న సీఎం సన్నబియ్యం సంక్షేమ పథకాలన్నింటికీ ట్రెండ్ సెట్టర్ లాంటిదని పేర్కొన్నారు. దేశానికే ఆదర్శంగా కులగణన నిర్వహించినట్లు వెల్లడించారు. శాంతి భద్రతల పరిరక్షణలో రాష్ట్ర పోలీసులు దేశంలోనే ముందున్నారని కితాబిచ్చారు. ప్రపంచంతో పోటీ పడేలా తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు పాలసీ డాక్యుమెంట్ రూపొందించినట్లు తెలిపారు.
కానీ భారతదేశంలో పూర్తి స్థాయి ప్రణాళికబద్ధమైన మహానగరం లేకపోవడం ఒక లోటుగా భావించి ఈరోజు న్యూయార్క్, టోక్యో లాంటి నగరాలతో పోటీ పడే విధంగా భారత్ ఫ్యూచర్ సిటీని మనం ఈరోజు ఎయిర్పోర్టుకు దగ్గరలో ప్రారంభించుకుంటున్నాం. తొందరలోనే హైదరాబాద్లో నిర్మించబోయే భారత్ ఫ్యూచర్ సిటీ ప్రపంచ పెట్టుబడులకు ఒక కేంద్రంగా మారబోతుందని తెలియజేయడానికి నేను సంతోషపడుతున్నాను. రాష్ట్ర మౌలిక సదుపాయాలలో భాగంగా కేంద్ర ప్రభుత్వంతో చర్చించి సంప్రదించి వరంగల్లో నూతన ఎయిర్పోర్ట్కు, అదేవిధంగా ఆదిలాబాద్లో ఇంకొక ఎయిర్పోర్ట్కు అనుమతులు తెచ్చుకున్నాం. తొందరలోనే వరంగల్ నగరంలో, ఆదిలాబాద్ పట్టణ ప్రాంతంలో నూతన ఎయిర్పోర్ట్లు ఏర్పాటు చేసుకోబోతున్నామని చెప్పి మీకందరికీ తెలియజేయడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. అదేవిధంగా మూడు వందల అరవై కిలోమీటర్ల పొడవున హైదరాబాద్ తెలంగాణ నగరాన్ని చుట్టుముట్టే విధంగా ఈ రోజు రీజనల్ రింగ్ రోడ్డును మనము నిర్మించుకోబోతున్నామని తెలియజేయడానికి నేను సంతోషపడుతున్నాను. రీజనల్ రింగ్ రోడే కాదు, ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు రేడియల్ రోడ్లను వేసుకోవడం ద్వారా మన నగరాన్ని మహానగరంగా ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దాలని ఈనాడు తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఉక్కు సంకల్పంతో ముందుకు వెళ్తున్నది.
మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఎదిగే లక్ష్యంతో పనిచేస్తున్నామన్న రేవంత్ అందరూ అండగా ఉండి ఆశీర్వదిస్తే తెలంగాణను అగ్రస్థానంలో నిలుపుతామని స్పష్టం చేశారు.
ఈరోజు దేశ జనాభాలో రెండున్నర శాతం ఉన్నాం, కానీ జీడిపిలో ఐదు శాతాన్ని మనం అందిస్తున్నాం. రేపు భవిష్యత్తులో ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి పది శాతం జీడిపిని అందించే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని, తీర్చిదిద్దాలంటే industrial policy, infrastructure policy, investment policies అన్నిటిని కూడా తీసుకొచ్చి ఈ దేశంలోనే అగ్రగామిగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని మేము ప్రయత్నం చేస్తున్నాం.
రాష్ట్ర అవతరణ వేడుకల్లో భాగంగా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన తొమ్మిది మందికి కోటి రూపాయల నగదు పురస్కారాన్ని సీఎం అందజేశారు. ఎక్కా యాదగిరిరావు, అందెశ్రీ, సుద్దాల అశోక్ తేజ, జయరాజు, పాశం యాదగిరికి పురస్కారాన్ని అందించారు. దివంగత గూడ అంజయ్య, గద్దర్ కుటుంబ సభ్యులు నగదు పురస్కారాన్ని అందుకున్నారు. విదేశీ పర్యటనలో ఉన్న గోరటి వెంకన్న తరపున ఆయన కుమార్తె పురస్కారాన్ని స్వీకరించారు. బహుభాషా సాహితీవేత్త నలిమెల భాస్కర్ కు కాళోజీ పురస్కారాన్ని ముఖ్యమంత్రి అందజేశారు. పోలీసులకు ఉత్తమ సేవా పతకాలు ప్రదానం చేశారు.